హలో అండి, హలో అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది పీతలండి. వీటిని క్రాప్స్ అంటారు, తెలుసు కదా. వీటిని ఇలా ముందు శుభ్రం చేసుకోవాలండి. ఒక్కొక్క పార్ట్ ఒలిచి శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. దాన్ని అలా ఓపెన్ చేసి పక్కనున్న సైడ్ ఉన్న చేతులు అలా ఉన్నాయి కదా, అవన్నీ క్లీన్ చేసుకోవాలి. ఈ క్రాప్స్ సాంబార్ కాంబినేషన్తో చాలా బాగుంటుందండి క్రాప్స్ కర్రీ. వీటిని పీతలని కూడా అంటారు. ఇట్లా మొత్తం మనం ఇలా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ ఎండ్రకాయల కూర ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకోవాలి. ఒక టమోటా కూడా తీసుకోవాలి. సన్నంగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదండి, ఇలా మనం ముక్కలన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. టమోటాలు, ఆనియన్స్, సన్నగా తరిగిన కొబ్బరి, అల్లం. చూసారు కదండి, ఇందులోకి మసాలాకి కొబ్బరి, అల్లం, వెల్లుల్లి, చెక్క, లవంగం, కొద్దిగా గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. చివర్లో కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోవాలండి. ఇప్పుడు ముందుగా మనం ఆ ఎండ్రకాయల్ని శుభ్రం చేసుకోవాలి కడిగి. ఎలా చేయాలో చూద్దాం. నేను కొద్దిగా ఉప్పు వేసుకొని మనం ఇలా శుభ్రంగా అలా నీట్గా క్లీన్ చేసుకోవాలండి, లేకపోతే నీసు వాసన వస్తుంది. 2-3 సార్లు నీళ్లు మారుస్తూ కడగాలండి.
ఇప్పుడు చెప్పు.
నువ్వు చెప్పు.
ఈ శుభ్రం చేసేటప్పుడు మనం ఈ వీటికి ఆ పొట్టలో ఉన్నటువంటి ఎల్లో కలర్ అంతా శుభ్రంగా తీసేసుకోవాలండి. అది తీసేసి క్లీన్ చేయాలి.
చేస్తున్నానంటే.
అన్ని మెదిగాక ఇంక ఈ రెండు వేస్తావా? ఇంకొంచెం పట్టిద్దా? చివర్లో ఆన్ చేస్తాను.
అమ్మా అంత ఉందేమో పీస్ అని అడిగా.
కొత్తిమీర ఏమైనా ఉందేమో అని ఒక పీస్ ఇచ్చిద్దని చూడేటప్పుడు చెప్పు. వేసాక చేతిలో తీసుకుంటాం చూడు ముద్ద, అప్పుడు ఒక షాట్ తీద్దాం వేసాక. లేదా ముందు అంతవరకు నూరి లేదా సరే
సరేలే, వాళ్ళు ఉందేమని.
ఇది చేతిలో ముద్ద తీసి చిన్న లేదు పనిలో ఉంది.
అమ్మ లేదా?
నీళ్ళు ఏమన్నా వేద్దామా? వద్దుగా,
అవసరం లేదు, వెతికింది బా,
టైం వేస్ట్ అవుతుంది వాళ్ళు మనకి. ఇంకా మెత్తగా కావాలా?
అవసరం లేదు.
పోటీ కదా ఉండు, చేతిలోకి తీసుకో, చేతిలో తీసుకో. మసాలా అంతా మెదిగిన తర్వాత మనం ఇలా ఉల్లిపాయలని టమోటాలని కూడా మెత్తగా నూరి పెట్టుకోవాలి. మనం మిక్సీలోనైనా వేసుకోవచ్చు, కాకపోతే మనం వేసేది కొద్దిగా మసాలా కాబట్టి రోట్లో దంచుకుంటున్నాము. ముందుగా మనం ఒక గిన్నె నూనె వేసుకోవాలండి.
నూనె వేడెక్కిన తర్వాత ముందుగా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కాస్త వేగిన తర్వాత టమోటా ఉల్లిపాయ పేస్ట్ వేయాలండి. ఈ టమోటా ఉల్లిపాయల పేస్ట్ ముక్కలుగా కూడా వేసుకోవచ్చు, కాకపోతే మనకి గ్రేవీ బాగా రావాలి అంటే ఇలా పేస్ట్ వేసుకుంటే గ్రేవీ బాగుంటుందండి కర్రీ. మనం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి ఈ క్రాప్స్ని, పీతల్ని వేసుకోవాలి. కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, తగినంత కారం వేసుకోవాలి. నూనెలో కాస్త మగ్గిన తర్వాత నీళ్ళు పోసి ముక్కలు మునిగేంత వరకు మనం వాటర్ పోసుకోవాలి. బాగా తెరిలిన తర్వాత కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. ఇంకో స్పూన్. ఇప్పుడు మనకి రొయ్యల కూర రెడీ అయిపోయిందండి. చూసారు కదండి, ఎండ్రకాయల కూర, అదేనండి పీతల కర్రీ రెడీ అయిపోయింది.